Are you ready?
Okay.
మనం ఇప్పుడు ఒక కథ చెప్పుకుందామే. ఈ కథ పేరు గొల్లబామ చీమ.
గొల్లబామ చీమ.
ఆ, చీమ ఇదిగో, గొల్లబామ ఇదిగో. చూడండి ఎంత అందంగా ఉందో, గ్రీన్ కలర్ లో ఉంది కదా గొల్లబామ. చీమ ఏ కలర్ లో ఉంది? Red colour, orange colour, red colour, orange colour లో ఉంది. అయితే అవి ఒకసారి ఈ గొల్లబామ చీమ ఒక చోట ఉన్నాయంట. ఈ గొల్లబామ ఏం చేస్తుంది చూసారా? బద్ధకంగా ఉంది. ఎలా ఉంది? బద్ధకంగా. బద్ధకం అంటే ఏంటి? మమ్మీ పని చెప్తే చెయ్యరు, ఏ పని చెప్తే చెయ్యరు, నేను ఏమన్నా చెప్తే చదవరు, అది బద్ధకం. చూసారా బద్ధకంగా గొల్లబామ ఉంది కదా. ఉంటే అప్పుడు చీమ ఏం చేస్తుందో చూసారా? చీమ చీమ ఏమైనా ఎత్తుక్కుంటుంది?
ఆహారం పెట్టుకుంటుంది.
ఆహారం ఎత్తుక్కుంటుంది. చీమకి ముందు చూపు ఎక్కువ. చీమ లైన్లో వెళ్తుంది ఇలాగా. మనం కూడా చీమలాగే లైన్లో వెళ్ళాలి. చీమ ఏమైనా ఎత్తుక్కుంటుంది?
ఆహారం పెట్టుకుంటుంది.
ఆహారం ఎత్తుకుంటే గొల్లబామ వచ్చి చూస్తుంది. చీమ వంక చూస్తుందా?
చీమ
చూసింది. ఉండు, చూసి ఏమంటుంది? చీమ చీమ రా ఆడుకుందాము అంటుంది. ఏమంటుంది?
రా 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 ఆడుకుందాం.
ఆడుకుందాం రా అని చీమని గొల్లబామ పిలుస్తుంది కదా. పిలుస్తుంటే అప్పుడు చీమ ఏం చేసింది? వద్దు, నేను ఆహారం ఎత్తుకోవాలి, వచ్చేది శీతాకాలం. శీతాకాలం అంటే ఏమొస్తుంది అక్కడ? బాగా చలి. చలి వేస్తుందా? చలి ఎలాగేస్తుంది?
చలి వస్తుంది.
ఆ, చలి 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 వేస్తుంది. అప్పుడు మనం ఆహారం ఎత్తుకోవడానికి వెళ్ళలేము. ఇప్పుడు ఆహారం తెచ్చుకున్నట్టయితే అప్పుడు తినొచ్చు అని చెప్పి చీమ గొల్లబామకు చెప్పింది. ఏ చెప్తేని చెప్తే అప్పుడు గొల్లబామ వినలేదు, మాట మాట వినలేదు. వినకపోతే ఇప్పుడు చీమ తెచ్చుకుని ఆహారం దాచుకుంది. దాచుకొని ఇదిగో ఆహారం దాచుకుంది. గొల్లబామ బద్ధకంగానే ఉంది. అప్పుడు చీమ ఆహారం తెచ్చుకుని దాచుకుంది కదా.
యాంట్.
గొల్లబామ వచ్చింది. గొల్లబామ వచ్చి చీమ చీమ రే మురళి ఇదిగో. గొల్లబామ వచ్చి చీమ చీమ నాకు ఆహారం పెట్టవా అంటే పెట్టిందా? పెట్టింది. చీమ మంచిదా కాదా? చాలా మంచిది. పెట్టిన తర్వాత అప్పుడు ఇగో చీమ గొల్లబామ పెట్టిన తర్వాత ఇద్దరు కూడా ఆహారం తిన్న తర్వాత ఫ్రెండ్స్ అయిపోయారు. ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత అప్పుడు చీమ గొల్లబామకు చెప్పింది, మనం ఎప్పుడు బద్ధకంగా ఉండకూడదు, హుషారుగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, మనం ఆహారం ముందుగా సమకూర్చుకుని ఉంచుకోవాలి అని చెప్పేసి అంది. చూసారా ఇది మరి ఇలా చెప్పింది కాబట్టి అప్పుడు చీమ కూడా గొల్లబామ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. మీరు కూడా బద్ధకంగా ఉంటారా? ఉండకూడదు. రాగానే వచ్చి రాగానే టీచర్కి ఏం చెప్పాలి?
Good morning teacher.
తర్వాత
Thank you teacher.
నేను గుడ్ మార్నింగ్ చెప్తాను, మీరు thank you చెప్పాలి. వచ్చిన వెంటనే మరి బయట మనం ఏమేసాము?
మొక్కలేసి.
మొక్కలకి ఏం పోయాలి? అస్సలు బద్దకించకూడదేమ్మా. ఈరోజు మనం తెలుగులో చెప్పుకున్నాం కాబట్టి రేపు మీకు ఇంగ్లీష్లో నేను ఈ వర్డ్స్ అన్ని చెప్తాను, ఓకేనా? ఓకే, క్లాప్స్ కొట్టండి టీచర్కి.
Incoming.